Narayanpet జిల్లా మాగనూరు ప్రభుత్వ పాఠశాలలో ఫుడ్ పాయిజన్తో 100 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. మండల పరిధిలోని జిల్లా పరిషత్ హైస్కూల్లో మధ్యాహ్న భోజనం తిని విద్యార్థులు కొద్దిసేపటికి తీవ్ర అస్వస్థతకు గురై వాంతులు, విరోచనాలు చేసుకున్నట్లు తల్లిదండ్రులు తెలిపారు. దాదాపు 100 మందికి విద్యార్థులు స్పృహ లేకుండా పడిపోవడంతో వారిని మక్తల్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కాగా 8 మంది పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ జరిగిన విషయాన్ని మీడియా కంటపడకుండా కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారు సిబ్బంది.
ఎందుకు గుంజుకోబోతున్నావు అట్లా? ఎందుకు గుంజుకోబోతున్నారు సార్? మీ ఐడి కార్డ్స్ కావాలనా? ఓకే, మీరు ఎవరు? సరే, ఓకే.
డాక్టర్ అయితే పిల్లలు చూడు ఫస్ట్. డాక్టర్ అయితే
మా ఐడి కార్డులు కావాలనా?
నువ్వు డాక్టర్
ఐడి కార్డ్స్ కావాలనా సార్?
ఎందుకు వచ్చినావు నువ్వు?
ఐడి కార్డ్స్ కావాలనా?
డాక్టర్ గారు పిల్లలు చూడు ఫస్ట్ పోయి విలేకరులు ఎందుకు వస్తున్నావు నువ్వు? మళ్ళీ పోమని పోయి మరి నువ్వు వెళ్ళు, ఆడ పిల్లలు చూసుకోపా.
ఎందుకు గుంజుకొని పోతున్నారు సార్ మీరు? సార్ సార్ మీరు ఎందుకు గుంజుకొని వెళ్తున్నారు?
మరి విలేకరులు ఎందుకు పడుతున్నావు? నువ్వు డాక్టర్ అయితే పిల్లలు చూసుకో ఫస్ట్. విలేకరులు ఎందుకు చూస్తున్నావు?
ఎందుకు గుంజుకొని వెళ్తున్నారు సార్?
మర్యాద మాట్లాడు. నువ్వు డాక్టర్ అయితే పిల్లలు చూసుకుంటున్నావు. నేను విలేకరులు ఎందుకు పట్టుకున్నావు నువ్వు? ఏడాది ఆడ ప్రైవేట్ చూపిస్తా. నా కొడుకున్నాడు ఆడ, నా కొడుకు ఉన్నాడు, నా కొడుకు ఉన్నాడు. ఆటో మరి చూపుతున్నాను. ఏం నార్మల్ ఉంది?
పక్క పేరెంట్స్
నార్మల్ నువ్వు డాక్టర్ అయితే పిల్లలు చూసుకున్నావు. విలేకరులు బెదిరిస్తావు నువ్వు. పట్టుకోపోయి మరి నువ్వు విలేకరులు ఎందుకు పట్టుకుపోతున్నావు? మళ్ళీ అక్కడ ఆడ చూపిస్తున్నాడా?
మళ్ళీ ఐడి కార్డ్స్ ఎందుకు అడుగుతున్నావు సార్?
ప్రైవేట్ గా చూపిస్తున్నాడా? పర్మిషన్ ఎందుకు? నీ పర్మిషన్ ఉంది దానికి? చూపిస్తా, చూసుకో పిల్లలు చూడు. మళ్ళీ ఆ పిల్లలు చూస్తాను నువ్వు, పిల్లలు చూడు. తేడా చూసినావు? నీ పర్మిషన్ ఉంది, పిల్లలు చూసి మాట్లాడు ఫస్ట్.
ఆయన parent sir,
ఎందుకు నా కొడుకు ఉన్నాడా?
Parents sir, parents
నా కొడుకులు ఏయ్ ఆడ దొరకరాపా, నా కొడుకు దొరకరాపా, నా కొడుకు
వాళ్ళ పిల్లలు వాళ్ళ బాధపడ్డారు. పేరెంట్ ఆయన జిహెచ్ఎన్ పిలవండి స్కూల్లో.
sir, ID cards అవసరమా మీకు?
పేరెంట్ పట్టుకుని ఎవరు అంటున్నాడు ఆయన?
ఇంత పెద్ద పిల్లలు చూసాను మళ్ళా కనిపిస్తాను మాకు.
పేరెంట్ ఆయన
ఐడి కార్డ్స్ అవసరం అంట వాళ్ళకి. ఐడి కార్డ్స్
ఎవరు అంటున్నారు ఆయనని?
మరి ఎందుకు వెళ్ళలేదు?
జిహెచ్ఎం పర్మిషన్ తీసుకున్నాం సార్ మేము.
ఎందుకు వెళ్ళలేదు? ఎందుకు వెళ్ళలేదు? సార్ పిల్లలు ప్రెస్ కాలు ఎందుకు లేరు?
సార్, ప్రెస్కి అలవ లేదంటే ఇటు సైడ్ అంటే వాళ్ళకి ఏముంది చెప్దాం.
జిహెచ్ఎన్ పిలవండి,
అరే
ప్రెస్కి అలవ లేదు కదా.
పిలవండి సార్.
అరే ఆ శంకర్, అరే నా కొడుకు తీసుకురాపా, అన్న కొడుకు తీసుకురాపా. ఏ శివ, ఏ శివ, నువ్వు డాక్టర్ అయ్యండి పిల్లలు చూసుకుంటావా నువ్వు? కాదు, డాక్టర్ పిల్లలు చూసుకుంటావా?
జర జర.
విలేకరులు చూసుకుంటావా? డాక్టర్ అయ్యి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.